పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని పాతిపాక గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి తిరు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ నెల ఇరవై ఒకటిన స్వామివారి పాలపొరక కార్యక్రమంతో ప్రారంభమైన ఉత్సవాలు నేడు జరిగిన రథోత్సవంతో ముగిశాయి. నిన్న సాయంత్రం స్వామివారికి వేద మంత్రోచ్చరణ మధ్య తిరు కళ్యాణ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. నేడు ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజ, హోమ కార్యక్రమాలు చేసిన అనంతరం ఉత్సవమూర్తులను రథంపై ఆసీనులను చేసి రథోత్సవాన్ని వైభవంగా జరిపారు. ఈ రథోత్సవంలో స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారికి పట్టెనామాలు, కూర మీసాలను మొక్కులుగా సమర్పించారు. ఆ తర్వాత స్వామివారి మొక్కుల్లో భాగంగా భక్తులు కోళ్లు, మేకలతో మొక్కులు చెల్లించుకొని వచ్చిన బంధువులతో కలిసి విందు భోజనాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భక్తుల కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా పత్తిపాక నరసింహ స్వామివారు విరాజిల్లుతున్నారన్నారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు పలు ఇబ్బందులు ఉన్నాయని వాటిని ప్రభుత్వం పరిష్కరించేలా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని కోరారు. స్వామివారి దయతో తెలంగాణ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఈ విధంగా కళ్యాణం ప్రతి మే నెలలో నరసింహస్వామి జయంతి రోజున కళ్యాణం జరపబడుతుంది ప్రతి సంవత్సరం. ఇక్కడికి సుమారు పది పన్నెండు గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక్కడ ఈ ఈ దేవునికి మొక్కుకున్న వాళ్ళకి అన్ని శుభాలే జరుగుతున్నాయి. కాబట్టి చాలామంది భక్తులు హైదరాబాద్ ఎక్కడున్నా సరే ఈ ఈ నరసింహస్వామి కళ్యాణానికి రావాలని ఎక్కడున్నా, ఢిల్లీలో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కొంచెం భక్తులకు ఏంటంటే కొద్దిగా సౌకర్యాలు కొంచెం ఇంకా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే నిధులు అవి ఇవి లేవు. ఎవరన్నా భక్తులు ఎవరైనా తోచిన విధంగా ఇస్తేనే తాప కొంచెం డెవలప్ చేయడం జరుగుతున్నది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ధర్మపురి ఎమ్మెల్యే గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కొద్దిగా చొరవ తీసుకొని ఈ యొక్క గుడి అభివృద్ధికి నిధులు కొంచెం తెస్తారని మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఆశిస్తున్నాము.
మా తాతల నాటి నుంచి ఇక్కడ జాతర జరుగుతుంది. నేను చూడబట్టి సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. ఇక్కడ ఏది కోరుకున్నా ఈ దేవుడు నెరవేర్చుతాడని నా నమ్మకంతో నేను ఏ మొక్కులు కోరుకున్నా ఇక్కడ నెరవేరుతాయి. అందుకే భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. భక్తులు కోరుకున్నట్టు కూడా దేవుడు చేస్తున్నాడు కాబట్టి అధిక సంఖ్యలో పక్కన ఊరు ఊరు నుంచి, పక్కన విలేజ్ వాళ్ళ నుంచి కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు భక్తులు. తెలిసిన దేవుడు కాబట్టి అందరూ ఏది మొక్కుకున్నా నెరవేరుతుంది కాబట్టి అందరూ అందుకోసమే ఇక్కడికి వస్తున్నారు.